టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో ఇప్పటివరకు 155 సినిమాల పైగా నటించారు Megastar Chiranjeevi గారు. ప్రస్తుతం తన కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమాగా రాబోతున్న విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఈ సినిమాని ఏడాది సంక్రాంతికి మొదటగా రిలీజ్ చేయాలని చూశారు. కానీ కొన్ని కారణాల వల్ల రిలీజ్ కాలేదు. ఆఖరికి జూలైలో ఈ సినిమాని రిలీజ్ చేయాలని చూశారు. కానీ అది కూడా సాధ్యపడేలా కనిపించడం లేదు. ఆగస్టులో ఈ సినిమాని ఖచ్చితంగా Megastar Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విశ్వంభర సినిమా బుకింగ్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. ప్రీ బిజినెస్లో దూసుకుపోతోందట విశ్వంభర సినిమా. ఇప్పటికే అందుతున్న సమాచారం ప్రకారం USA లో Megastar Chiranjeevi గారు ఈ విషయంలో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారట. విశ్వంభర సినిమా కోసం దాదాపు 100 కోట్ల డీల్ కుదిరినట్లు తెలుస్తోంది. దీంతో షాక్లో ఉన్నారట అక్కడ ప్రెసిడెంట్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో కానీ ఆగస్టులో కానీ రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం తెలిసిందే. టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న Anil Ravipudi Tollywood successful hero megastar Chiranjeevi గారితో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు.